Hi hello welcome back to my channel. మేము మా ఆయన వాళ్ళ ఊరికి వచ్చామని చెప్పాను కదండి. ఇప్పుడు పొలాల్లో ఉన్నామండి. సాటర్డే అండి. చూడండి మా పొలాలు ఎలా ఉన్నాయో చూపిస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అలాగే ఒక లైక్ చేయండి friends. Hi hello welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మేము మా ఆయన వాళ్ళ ఊరికి వచ్చామని చెప్పాను కదండి. మేము మా ఆయన వాళ్ళ ఊర్లో ఉన్నాము. నెక్స్ట్ ఈరోజు సాటర్డే అనేది పొలాల్లోకి వచ్చాము. ఇక్కడ చూడండి, ఇది మా చిన్న బావ వాళ్ళ పొలం అనేది. ఇక్కడేమో వాళ్ళు బ్యాడగి మిర్చి పెట్టారండి. నెక్స్ట్ మా పొలాల్లో ఏమో చీనీ పండ్లు పెట్టారండి. చూపిస్తాను చూడండి. అక్కడ మా ఆయన అక్కడ దూరంగా ఉన్నానండి. ఇదేమో శనక్కాయ విత్తనాల చెట్లు ఏమో అనుకుంటానండి. నాకైతే పెద్ద ఐడియా లేదు. చూడండి, మీకు నా వీడియోస్ నచ్చుతున్నాయా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేయండి. ఏమైనా వాయిస్ అట్లా చేంజ్ చేసుకోవాలనుకుంటే చేంజ్ చేసుకుంటాను. ఖచ్చితంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను మా పొలంలోకి వెళ్తున్నాను చూడండి. నాకైతే మా అమ్మ వాళ్ళకు ఏం పొలాలు ఏం లేవండి. మా పుట్టిండ్లు అంతా మాది టౌనే అండి. నాకైతే పొలాలు ఏం తెలియవండి. మా ఆయన వాళ్ళకైతే పొలాలు ఉన్నాయి. చెట్లు చూడండి ఎలా ఉన్నాయి. మా పాప చూడండి వస్తుంది, ఆడ పరిగెత్తుకుంటూ వస్తుంది నా దగ్గరికి. ఆతుకుంటారు నోరిన్ అయ్యి హలో బోల్, హలో బోల్, హలో బోలో, అచ్చాలే హలో బోలు నాకు. హాయ్ ఫ్రెండ్స్, మా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా అమ్మ ఛానల్ బోల్తి నై मैं गोंग बुला लेके जाती नहीं ले. बोल हाय बोल बोल ए ऐसे फिर को बोल హాయ్ హలో.
హాయ్ హలో. హాయ్ హలో ఎవరండి, మీకు నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
అవి చీనీ చెట్లు అనేటివి. మేము 4 ఎకరాల్లో చీనీ చెట్లు అనేవి పెట్టామండి. మా మరిదివి ఒక 2 ఎకరాలు, మాది 2 ఎకరాలు, మొత్తం కలిపి మా పెద్ద బావ చేస్తున్నానండి. మొత్తం 4 ఎకరాల్లో చీనీ చెట్లు పెట్టాము. ఇవి పెట్టి కూడా మా 1.5 ఇయర్ అవుతుందండి. చూడండి, మొత్తం 4 ఎకరాలలో మేము చీనీ చెట్లు అనేవి పెట్టాము.
మేము చీని చెట్లు పెట్టినప్పటి నుంచి రాలేదండి. ఇదే అండి ఫస్ట్ టైం రావడం చీని చెట్లు పెట్టిన తర్వాత. చాలా ఖర్చు వచ్చిందండి మాకు ఈ చీని చెట్లు పెట్టడానికి. హాయ్ ఫ్రెండ్స్, మా ఆయన మాట్లాడుతూ కూర్చుండండి. చెప్పు.
హలో, ఇక్కడ మా ఊరికి వచ్చేసాము, మా విలేజ్కి. మా విలేజ్లో మా తోటలో ఉన్నాము. ప్రజెంట్ మీరు చూస్తున్నారు కదా, ఇదంతా మా చీని తోట. దీనికి మొన్ననే రీసెంట్గా డ్రిప్ పెట్టించాము, డ్రిప్ సిస్టమ్ పెట్టించాము. అక్కడ కనిపిస్తుంది ఫిల్టర్, రెడ్ కలర్ ఫిల్టర్లో మనం ఏదైనా మందులు వేస్తే చెట్లకు ఆ మందులన్నీ నీటి ద్వారా అలాగే పైపుల్లోకి వెళ్ళిపోతాయి. సో ఇదొక మంచి సిస్టమ్, ఇలాగా అందరూ చేస్తారు. అలాగే ల్యాడర్ కూడా పరిచేసాము. సో అన్ని చెట్లకన్నిటికీ నీరు బాగా అందుతుంది. అలాగా చెట్లు కూడా మంచి హెల్తీగా ఉంటాయి. సో కాబట్టి మీరు కూడా ఇట్లా పండ్ల చెట్లు పెంపకానికి మంచి ఇది చేయండి. మీరు కూడా ఎక్కడైనా మీకు ల్యాండ్ ఉంటే ఇలాగా మంచి పండ్ల తోటలు పెంపకం చేయండి, బాగుంటుంది. ఇలా చేయడం వల్ల మనకు ఎక్కువ బర్డెన్ ఉండదు, ప్లస్ వర్క్ కూడా తగ్గుతుంది. సో దీనివల్ల మనం పెట్టుబడి పెడుతున్నాం కానీ మనకు తగినంత ఫలితం కూడా వస్తుంది. కాబట్టి అందరూ చేస్తారని అనుకుంటున్నాను.
ఓకే అండి, నాకైతే పెద్దగా తెలియదు, అందుకే మా ఆయన చేత చెప్పించాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. Please like and subscribe friends.